హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్, ఈ రోజు ఈ మధ్య ఏమిటి Darshiandhrapilla సరిగా వీడియోలు చేయడం లేదు అనుకుంటున్నారా? కొంచెం బిజీగా ఉండి చేయడం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కంటిన్యూగా వచ్చి కంటిన్యూగా ఆదరించండి ఫ్రెండ్స్ ఈ దర్శి ఆంధ్రాని. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంతకీ దర్శి ఈరోజు ఏం వంట చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి గుత్తి దొండకాయ ఫ్రెండ్స్. గుత్తి దొండకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. దొండకాయలని ఇలాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఒక ఆనియన్ ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, నెక్స్ట్ సాల్ట్, పసుపు, కారం, బిర్యానీ ఆకు, గరం మసాలా, యాలకులు, లవంగాలు, చిన్న చిటికెడు చెక్క, కొబ్బరి, జీడిపప్పు, ఆయిల్, ఒక టమాటా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. జీలకర్ర, పల్లీలు పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి, పల్లీలు, జీడిపప్పు, జీలకర్ర, చెక్క, లవంగాలు దోరగా ఫ్రై చేసుకుందాం. అన్నట్టు యాలకులు మర్చిపోయాను, యాలకులు కూడా రెండు వేసుకొని దోరగా ఇలా ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ప్లీజ్ మా వీడియోస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. దర్శి ఆంధ్ర పిల్లని ముందుకు తీసుకెళ్ళండి. చూసారా, భలే దోరగా వేగాయి కదా. ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాము. చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? మొత్తం ఇలాగే తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. దొండకాయలు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవి చల్లారాయి, మిక్సీ జార్లో వేసాను. మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇందాక చింతపండు గ్రేవ్ ఉంది కదా, అది వేసి కూడా మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారా, ఇలా ప్లే పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకుందాం. సిమ్లో ఉంచండి ఒక టూ మినిట్స్ అలా. మూత పెడుతున్నాను. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, మగ్గాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఆయిల్ కొంచెం సపరేట్ చేద్దాం. కొంచెం ఆయిల్ తీసాను. ఇప్పుడు బిర్యానీ ఆకు, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం కరివేపాకు. టూ మినిట్స్ ఇలా సిమ్లో మగ్గనివ్వండి. ఒకసారి చూద్దాం. వావ్, చూసారా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు టమాటాలు వేద్దాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా మగ్గింది కదా. ఒకసారి తిప్పుదాము. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ విధంగా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందాక ఈ పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఒకసారి తిప్పుతాను. టూ మినిట్స్ వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు ఇందాక సాల్ట్ కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత వేద్దాం. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, మరీ ఎక్కువ కూడా తినకూడదు. కొంచెం పసుపు, మీరు ఎంత తింటారో అంత కారం. మేము కొంచెం స్పైసీగా తింటాము. ఒకసారి తిప్పుదాం. కారం ఇప్పుడే వేసాం కదా, ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా ఆయిల్ కొంచెం సపరేట్ అయింది కదా, కొంచెం వాటర్ పోద్దాం. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్టు, అది దాంట్లోనే కొంచెం వేసి వాటర్ పోసి ఇలా పోసాను. వావ్, చూసారా భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఓ ఫైవ్ మినిట్స్ ఇలా మరిగించుకుందాం. తర్వాత దొండకాయలు వేద్దాం. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు దొండకాయలు వేద్దాం.
చూసారా, అన్నీ ఇలా వేసుకున్నాం కదా, ఒకసారి తిప్పుదాము. ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాం. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఒక చిటికెడు వేస్తున్నాను. కరివేపాకు ఒకసారి తిప్పుదాము. ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకొని తినడమే. చూస్తుంటేనే అర్థమవుతుంది కర్రీ బాగుంది అని. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేకపోతే ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం, చూద్దాం. వావ్, చూసారా ఆయిల్ సపరేట్ అయింది. వావ్, భలే కలర్ఫుల్గా ఉంది చూసారా. ఉప్పు సరి ఉప్పు అన్నీ సరిపోయా లేదో ఒకసారి చూస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, సూపర్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చేసి చూపిస్తాను. కర్రీ అయింది కదా, ఇప్పుడు టేస్ట్ చేస్తాను. కొంచెం రైస్ పెట్టుకున్నాను, కొంచెం టేస్ట్ చేస్తాను. టేస్ట్ చేస్తాను. చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇది మీకు, కానీ నేనే తింటాను. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. ఈ దర్శనాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ప్లీజ్. బాయ్.